Hi friends, welcome back to our channel V sisters. So ఇలా పుట్ట బొమ్మలాగా బాపు బొమ్మలాగా రెడీ కావాలి ట్రెడిషనల్గా అంటే ఎలా రెడీ అవ్వాలి, అలాగే నేను మా పిల్లలకి ఏ విధంగా రెడీ చేస్తాను. నా ఫ్రెండ్స్, నా రిలేటివ్ సర్కిల్లో చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, మీ పిల్లలకు నువ్వు మంచిగా రెడీ చేస్తావు, వాళ్ళకి చిన్నగానే జుట్టు ఉంటుంది కానీ పెద్ద పెద్ద జడలు ఎట్లా ఆగుతాయి, వాళ్ళకు ఊడిపోదా అని అడుగుతారు. సో నేను ఊడిపోకుండా వాళ్ళకి ఎట్లా రెడీ చేస్తా అనేది చాలా రోజుల కింద మా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు, మేము ట్రై చేస్తున్నాం కానీ వాళ్ళు ప్రోగ్రామ్ మధ్యలోనే జుట్టు ఊడిపోతుంది అని. సో అలా కాకుండా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తే ఎలా జుట్టు అనేది అలానే ఉంటుందో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా రోజుల నుండి అనుకుంటున్నా చేయాలి అని, బట్ నాకు వీలు కాలేదు. ఇప్పుడు పిల్లలందరికీ స్కూళ్ళలో ట్రెడిషనల్ ఫెస్టివల్స్ అనేటివి సెలబ్రేట్ చేస్తున్నారు కదా, లైక్ బోనాల పండగ, వరలక్ష్మి పూజ. సో ఇట్లాంటి వాటికి మీ పిల్లలను రెడీ చేయాలి అంటే ఇది ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లలో చాలామంది ఉమెన్స్ అనే వాళ్ళే ఉన్నారు కాబట్టి ఎవరికైనా ఎవరి పిల్లలకైనా యూజ్ అవుతుంది అనే ఇంటెన్షన్ తోటి ఈరోజు వీడియో అనేది మీకోసం పెడుతున్నా. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పిల్లలకి రెడీ చేయాలి అంటే ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన పిల్లల ఫేస్ ఎలా ఉంది, వాళ్ళు రౌండ్గా ఉన్నారా, కొంచెం పొడుగు ముఖం ఉందా. డార్క్ ఫేర్ అనేది not at all matter. వాళ్ళు డార్క్గా ఉన్నా అందంగానే ఉంటారు, ఫేర్గా ఉన్నా అందంగానే ఉంటారు. కానీ వాళ్ళ ఫేస్ కట్ ఎట్లా ఉంది, రౌండ్గా ఉన్న పిల్లలకైతే పాపట తీయండి బాగుంటుంది, కొంచెం పొడుగు ముఖం ఉన్న వాళ్ళకైతే పఫ్ స్టైలు, పోనీ స్టైలు బాగుంటుంది. నా ఇద్దరు పిల్లలే ఇద్దరు ఇద్దరిద్దరు అంటే వాళ్ళ వాళ్ళ ఫేసులు చేంజెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళ ఫేస్ని బట్టి నేను వాళ్ళ జడ అనేది చూజ్ చేసుకుంటా. ఇప్పుడు ట్రెండీగా ఉన్న హెయిర్ స్టైల్ ఈ హెయిర్ స్టైల్ కాబట్టి నేను అది వేస్తున్నా. పిల్లలకి మీరు పఫ్ కనుక తీయాలనుకుంటే ముందు జుట్టును పఫ్ తీయాలనుకుంటే పార్టీషన్ నీట్గా కోము చేసి కొంచెం బ్యాక్ కోమ్ చేసుకొని పక్కకు పెట్టుకొని వెనుకకు సవరం యాడ్ చేసిన తర్వాత మాత్రమే పఫ్ అనేది పెట్టేయండి, నీట్గా వస్తుంది, ఖరాబ్. ఇట్లాంటి హెయిర్ స్టైల్స్ వేసేటప్పుడు ముందుగా ముందు పార్టీషన్ను మనం ఏ స్టైల్ కావాలనుకుంటున్నామో ఆ స్టైల్ పాపడ తీసి వేసుకొని ముందు ఇంకా మాంటిక అదే పాపడ బిళ్ళ పెట్టాలి అనుకుంటే ఫస్ట్ అది పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మాత్రమే వెనకకి అటాచ్ చేసేయండి, బాగుంటుంది. సో ఇది ఇలాంటివి చేసుకునేటప్పుడు పిల్లలకు కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకు రెడీ చేయడం బెటర్. ఎందుకంటే వాళ్ళు క్రాంకీగా ఉన్నప్పుడు మనం దొరకబట్టి రెడీ చేస్తే అది పెట్టినా ఉంచుకోరు. ఇవి మినిమల్గా మనం ఆలోచించుకోవాలి. వాళ్ళకు కొంచెం రెడీ చేస్తే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏది పెట్టినా క్రాంకీ క్రాంకీగా ఉంటారు.
దాన్ని అంత చిట చిట వేసుకుంటారు. ఇట్లాంటి వాళ్ళను చూసుకొని రెడీ చేసుకోవాలి. అట్లాంటి వాళ్ళకు మనం మోస్ట్లీ ఇవి ప్రిఫర్ చేయకపోవడమే బెటర్. ఎందుకంటే మనం ఏదో ఆరాటంగా చేసినా వాళ్ళు ఒక పది నిమిషాలు కొంచెం ఉంచుకోకపోతే అనవసరంగా డిసప్పాయింట్ అవుతాం. సో ఇవన్నీ మైండ్లో ఉంచుకొని మనం ఎట్లా రెడీ చేసుకోవాలనుకుంటున్నాం, వాళ్ళ కంఫర్ట్స్ ఏంటివి అనేది ఖచ్చితంగా ఆలోచించండి. సో మా పిల్లలకి ఆటోమేటిక్గా చిన్నప్పటి నుంచి నేను వాళ్ళకి ఇంట్రెస్ట్ నేను వేస్తాను. సో సవరం సవరం చూసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒక్కటైతే అబ్జర్వ్ చేయండి. మనం కొంచెం తక్కువ క్వాలిటీ ఉన్నాయి, తక్కువ వాల్యూమ్ ఉన్న సవరం కనుక తీసుకున్నట్టయితే అది నిజంగా చెప్తున్నా నేను అది అతకబెట్టినట్టే ఉంటుంది. అది ఎట్లుంటుంది అంటే మరీ దారుణంగా ఉంటుంది. సో అట్లా ఎబ్బట్టుగా ఉండకుండా ఉండాలి అంటే మన న్యాచురల్ హెయిర్ లాగా ఉన్న సవరాన్ని తీసుకోవడం బెటర్. హెయిర్ ఎక్స్టెన్షన్స్, హెయిర్ ఎక్స్టైనర్లు ఇట్లాంటివి ఏమైనా తీసుకున్నప్పుడు ఏంటిదంటే మంచి థిక్ వాల్యూమ్ ఉన్నాయి, మన హెయిర్ కలర్ని బట్టి చూజ్ చేసుకోండి. మనోళ్ళు ఏంటంటే ర్యాండమ్గా షాప్కి అయినామా అందరి లెక్క సవరం కొనుక్కున్నామా అట్లా చూసుకుంటే ఏమవుతుందంటే మన హెయిర్ కలరు బ్రౌన్ కలర్ ఉంటుంది, అది థిక్ బ్లాక్ ఉంటుంది. అది ఇది వేసుకునేసరికి ఏమవుతుందంటే అది సగం ఇది సగం, నాకు చెప్పొస్తలేదు కానీ అది అంత ఘోరంగా ఉంటుంది. అట్లాంటివి ఉండకుండా ఉండాలంటే బ్రౌన్ కలర్లో ఉండే హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా ఉంటాయి మార్కెట్లో, ఆన్లైన్లోనైతే చాలా అవైలబుల్ ఉన్నాయి. సో అవి చూసుకోండి. సో ఇక్కడ మనం హెయిర్ లీవ్ చేయాలనుకోండి, ఒకవేళ ఇంతే హెయిర్ ఉన్న పిల్లలకి మంచి లెంత్ హెయిర్గా లీవ్ చేయాలంటే ఆన్లైన్లో చాలా హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉంటున్నాయి. అవి మంచిగా క్లిప్స్ పెట్టి వస్తాయి. ఇట్లా మనం పార్టీషన్ తీసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ పైకి వేసుకున్నాం కదా, అక్కడ సేమ్ అట్లనే హెయిర్ ఎక్స్టెన్షన్ క్లిప్పులు ఉంటాయి. దాన్ని టైట్ చేసినాం, పైన రబ్బర్ బ్యాండ్ వదిలేసినాం అనుకోర్రి, సేమ్ యాజ్ it is మన ఒరిజినల్ హెయిర్ లాగానే ఉంటుంది. హెయిర్ లీవ్ చేయొచ్చు. పైన చిన్న క్లచ్ పెడితే, ఇప్పుడు మనం రబ్బర్ బ్యాండ్ తీసేసి ఒక చిన్న క్లచ్ పెడితే హెయిర్ లీవ్ చేస్తే బాగుంటుంది. సో ఇట్లా మనం హెయిర్ ఎక్స్టెన్షన్ పెడుతున్నామా, సవరం పెడుతున్నామా, పిల్లలకి అవుట్ఫిట్ ఉంటుంది కదా, మనం వేసే అవుట్ఫిట్ శారీ కడుతున్నామా, శారీ కానీ లంగా ఓణి ఇట్లాంటి వాళ్ళు ప్రిఫర్ చేసినప్పుడు మనం అవి ట్రెడిషనల్గా ఉంటున్నామా, వెస్ట్రన్ డ్రెస్సెస్ వేస్తున్నామా అనేది చూసుకొని, వెస్ట్రన్ డ్రెస్సెస్ వేసుకున్నాం అనుకోని సేమ్ హెయిర్ స్టైల్ వేసుకొని హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకొని లీవ్ చేస్తే బాగుంటుంది. లేదు శారీ కడుతున్నాము, లంగా ఓణి వేసుకుంటున్నాం అన్నప్పుడు మనం కొప్పేయాలనుకుంటాం, కొప్పు వేసుకున్నా ఇలా సవరం పెట్టుకున్న మంచి వాల్యూమ్ ఉన్న సవరం తీసుకోవడం బెటర్. ఇట్లా సవరం పెట్టేటప్పుడు మీరు జడ కొంచెం అల్లి దానికి సవరాన్ని యాడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అది ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండదు, ఊడిపోతుంది. అట్లా కాకుండా ఇట్లా ఒకరి హెల్ప్ తీసుకొని మనం పార్టీషన్ లాగా తీసుకున్న హెయిర్ ఉంది కదా, దాన్ని కొంచెం పైకి పట్టుకోమని కింద మనం జడ వెళ్ళేటట్టు మూడు పాయలు తీసుకుంటాం కదా, అట్లా తీసుకొని ఆ మూడు పాయల్లో మన సవరం ఉన్న మూడు పాయలను పెట్టి ఆ చిన్న తీసుకున్న మూడు పాయలను కొంచెం ఒక టూ త్రీ స్టెప్స్ అల్లిన తర్వాత మనం చిన్నగా అల్లిన పాయలకు మాత్రమే బ్లాక్ రబ్బర్ బ్యాండ్ వేస్తే మీరు వాళ్ళు డే మొత్తం ఎగిరిన జడ ఊడిపోదు.
మనం వాళ్ళ ఇప్పుడు మన క్లయింట్ ఎవరైతే ఉంటారో, పిల్లలైతే పిల్లలు, లేకపోతే బ్యూటీ పార్లర్లో అయితే క్లయింట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి ఎంత టైట్ అవసరం ఉందో చూసుకొని మనం ఆ సవరాన్ని టైట్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మిగిలిన హెయిర్ ఏదైతే ఉందో దాన్ని మొత్తంగా టైట్ చేయాలి. టైట్ చేసేటప్పుడు ఇప్పుడు నేను తీసుకున్న పార్టిషన్కు రబ్బర్ బ్యాండ్ వేసి కిందికి జుట్టు అల్లొచ్చు. మనం తర్వాత ఇప్పుడు అదే ప్లేస్లో కొప్పు వేయాలనుకోండి, ఒక రబ్బర్ బ్యాండ్ వేసి మనం కొప్పు వేయడానికి బన్ను దొరుకుతుంది కదా, ఆ బన్ను వేసి చేస్తే కొప్పు. లేదు దాన్ని నేను జుట్టు అల్లుతున్నా కాబట్టి మనం స్టెప్ల జడ ఎట్లా వేస్తామో అట్లా స్టెప్ల జడ స్టెప్ బై స్టెప్ పాయ తీసుకుంటూ అల్లుకుంటూ మనం పెట్టిన సవరాన్ని కూడా దానిలోనే కలిపి జుట్టు అల్లితే సరిపోతుంది. ఇది సవరం వేయడం. లేదు మనం కొంచెం దూరం అల్లిన తర్వాత మిడిల్లో సవరం పెట్టేస్తారు కదా, ఆ పై జడ పైకే ఉంటుంది, కింది జడ ఎక్కడో ఊడిపోయి పడిపోతుంది. సో అట్లాంటివి కాకుండా నీట్గా ఉండాలి, పిల్లలకి ఇబ్బంది కలగకుండా ఉండాలి, స్కూల్కి వెళ్ళిన తర్వాత పడిపోకుండా ఉండాలి అంటే ఇట్లా వాళ్ళను మంచిగా స్టిఫ్గా నిల్చోబెట్టి కూర్చోబెట్టి జడ అల్లితే బాగుంటుంది. సో ఇప్పుడు చూసిరా, నేను తీసుకునే కొంచెం వాల్యూమ్ ఎక్కువ ఉన్న సవరం కాబట్టి మన ఒరిజినల్ హెయిర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. నేను తీసుకున్నది కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడైనా నేనైనా పెట్టుకుంటాను, కొంచెం లెంత్ ఎక్కువ ఉన్నది తీసుకున్నా. బట్ ఆమెకి ఏమవుతుందంటే అది లెంత్ పొడవు బాగా పెద్దగా అవుతుంది కాబట్టి నేనేమనుకున్నా అంటే కొంచెం అల్లిన తర్వాత మలిసి పెడదాం అనుకున్నా. బట్ ఆమె ఏమవుతుందంటే ఆమెకు బరువు ఎక్కువ అవుతుంది. సో అట్లా బరువు ఎక్కువగా ఉండకుండా ఏం చేయాలి అని ఆలోచించి అట్లాగని లాస్ట్ కొంచెం చిక్కుపడింది. సో ఎందుకంటే ఎప్పుడో ఒకసారి యూజ్ చేసి అందులోనే పెట్టినాం కాబట్టి ఒక హెయిర్ అనేది చిన్న చిక్కులాగా పడిపోయింది. అది క్లియర్ చేసి ఇట్లా అల్లిన తర్వాత ఆమెకి ఏ లెంత్ అయితే సరిపోతుందో అది చూసుకొని మిగిలిన హెయిర్ను నేను కట్ చేసిన. సో ఆమె లెంత్ వరకు, ఎందుకంటే ఎప్పుడైనా వేస్తే ఇక ఆమెకి వేయచ్చు అనే ఇంటెన్షన్ తోటి. సో ఇట్లా జడ మొత్తం అల్లుకుంటే బాగుంటుంది. నేను లైటింగ్ ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, అర్థం చేసుకోండి. ఆమెకు రెడీ చేయడానికి నాకు టైం సరిపోదు అని కొంచెం మబ్బులా రెడీ చేసిన. సో లైటింగ్ కొంచెం తక్కువ ఉంది. ఇట్లా ఆమెకు ఏ లెంత్ వరకు అయితే సరిపోతుందో ఆ లెంత్ వరకు చూసుకొని నేను తర్వాత కట్ చేస్తా అని ఆ జడ అల్లి వదిలేసిన. నెక్స్ట్ మనం ఫేస్కి మేకప్. చిన్న పిల్లలకి హెయిర్ స్టైల్ చేసినా లేకపోతే ఫేస్కి మేకప్ వేసినా మనం ముందే అవుట్ఫిట్ వేసినాం అనుకోండి, ఏమవుతుందంటే చిట చిట అవుతుంది, క్రాంకీ క్రాంకీ అవుతారు. కొంగు చీర ఇవన్నీ వాళ్ళకు పట్టుకొని హ్యాండిల్ చేయరాదు కాబట్టి కష్టంగా ఉంటుంది. సో ఇట్లాంటివి బటన్స్ ఉన్న షర్ట్ వేసి మనం మొత్తం మేకప్ అయిపోయిన తర్వాత మన అవుట్ఫిట్ వేసినాం అనుకోండి నీట్గా ఉంటుంది. అదే ముందే చీర కట్టి ముందే లంగా ఓణి వేసి డ్రెస్ వేసినాం అనుకోండి అది వాళ్ళకి క్యారీ చేయరాదు, ఇట్లా ఈజీగా ఎటు దొరుకుతట్టు మూవ్ కారు. సో ఇది వన్ ఆఫ్ the tip. ఇక్కడ నేను ఐబ్రోస్ షేప్ చేసుకుంటున్నా, అంటే ఆమె ఫేస్కి తగ్గట్టుగా ఎలాంటి షేప్ ఉండాలి అనేది షేప్ చేస్తున్నా. పార్లర్లో అయినా ఇంట్లో అయినా start with the eye makeup. అది నీట్గా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మనం ఒకవేళ ఫౌండేషన్స్ కానీ క్రీమ్స్ కానీ సీరమ్స్ కానీ కాంపాక్ట్స్ పెట్టిన తర్వాత ఐ మేకప్ చేస్తే ఐలైనర్ కానీ స్మజ్ అయిందనుకోండి, మేకప్ మొత్తం బ్లాక్ అవుతుంది. సో అట్లాంటివి జరగకుండా ఉండాలంటే పిల్లలు కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళకైనా ఐ మేకప్ అయిపోయిన తర్వాత పెడితేనే బాగుంటుంది. సో మ్యాక్సిమం ఈ సీరమ్స్ కానీ క్రీమ్స్ కానీ ఫౌండేషన్స్ కానీ పిల్లలకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే అవి ఫేస్ స్కిన్లో బ్లెండ్ అయినవి అంటే ఖచ్చితంగా డ్యామేజ్, స్కిన్ డ్యామేజ్ అనేది ఉంటుంది. సో ఇట్లాంటివి ఏదన్నా ఒకటి రెండు ఫొటోస్ తీసుకుంటాం, వాళ్ళు కూడా ఫీల్ మంచిగా ఉంటుంది కదా అనుకున్నప్పుడు compact is better. Compact powder అంత డెప్త్గా లోపలికి స్కిన్ లోపలికి పోదు. సో దీనికంటే ముందు మనం ఫేస్ మేకప్ ఏది చేయాలనుకున్న పిల్లలకి మనం సీరమ్స్ మాయిశ్చరైజర్స్ కంటే బెటర్గా ఐస్ క్యూబ్స్తోని వాళ్ళ ఫేస్కి మసాజ్ ఇవ్వండి. అట్లా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే స్వెట్ అనేది రాదు, మేకప్ స్మజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇట్లా ఐ నేను అది ఒకటి క్లిప్ మిస్ అయినట్టుంది. ఫస్ట్ ఐస్తోని ఆమె కొంచెం సేపు మసాజ్ చేసిన తర్వాత ఫేస్ కూల్ అవుతుంది. ఓపెన్ పోర్స్ ఏవైతే ఉంటాయో అవి మూసుకొని పోతాయి కాబట్టి స్వెట్ రావడానికి ఛాన్స్ తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఐస్ సెట్ చేసుకున్న తర్వాత, ఐబ్రోస్ సెట్ చేసుకున్న తర్వాత నాకు ఎక్కడైతే కొంచెం ఎక్స్ట్రాగా అంటింది అనుకున్నానో అక్కడ కాంపాక్ట్ పౌడర్తోని నేను దాన్ని నీట్గా క్లియర్ చేస్తున్నా. సో ఎప్పుడైనా మనం ఇట్లా బయట దొరికే కాంపాక్ట్ పౌడర్స్ రోడ్డు మీద దొరికేటి కంటే మనం బయట నుంచి బయట కంట్రీల నుంచి తెప్పించుకుంటాం కదా, దాంట్లో క్వాలిటీ ఇది వాడితే బెటర్ అని నా ఒపీనియన్. ఏ మేకప్ పెట్టినా పిల్లలకి అది పడుతుందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు టెస్ట్ చేయండి. మన స్కిన్ పైన చేతి పైన టెస్ట్ చేయండి. ఓకే, ఎలాంటి ఇచ్చింగ్ లేదు, ఎలాంటి మార్క్స్ లేవు అనుకున్నప్పుడు మాత్రమే మీరు పిల్లలకు ప్రిఫర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందరు పెట్టుకుంటున్నారు కదా మనం పెట్టుకుంటే ఏమవుతుందని పిల్లలకు కనుక పెడితే చాలా ఘోరంగా, అంటే నేను స్వయంగా చూసిన, మా స్కూల్లో ఒక పాప వాళ్ళ మమ్మీ పనికి అయిన తర్వాత మేకప్ డబ్బా తీసి పెట్టుకుంటే తెల్లారేసరికి మొత్తం దద్దు పొంగింది. సో ఇట్లాంటివి జరగకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు స్కిన్ టెస్ట్ అనేది చేయండి. చేతి మీద అప్లై చేసి అది ఎలా ఉంటుందో చూసిన తర్వాత మాత్రమే వాళ్ళకు ఓకే అనిపిస్తేనే వేయండి, లేదు అంటే లేదు. అసలు మేకప్ వేయకుండా బాగానే ఉంటుంది. పిల్లలు డార్క్గా ఉన్నా ఫేర్గా ఉన్నా వాళ్ళు ఎట్లున్నా మన పిల్లలే బాగానే ఉంటారు. సో ఇక్కడ నేను ఐ మేకప్ చేసేటప్పుడు చిన్న టిప్ ఏమి ఇస్తా అంటే, మీరు అవుట్ఫిట్కి తగ్గట్టుగా ఐలైనర్ అంటే ఐ మేకప్ చేసుకోవాలి అనేదానికంటే బేబీ పింక్ ట్రై చేయండి. బేబీ పింక్ అనేది ఆల్వేస్ పిల్లలకి ఫేర్ టోన్ అయినా డస్కీ టోన్ అయినా స్కిన్ టోన్ ఎట్లున్నా అది కొంచెం బ్రైట్నె బ్రైట్నెస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది, బెటర్గా ఉంటుంది, బెటర్గా కనిపిస్తారు పిల్లలు. సో బేబీ పింక్ అది ఐ మేకప్ అయిపోయిన తర్వాత నేను జస్ట్ కాంపాక్ట్ పౌడర్ పెట్టి దాన్ని మొత్తం మళ్ళీ మంచిగా నీట్గా బ్లెండ్ అయ్యేటట్టు బ్లెండ్ చేయండి. బ్లెండ్ చేయకపోతే ప్యాచి ప్యాచిగా ఉంటుంది, ఆమె చెంపకు పోలేదు అనుకుంటారు కదా. సో నేను తర్వాత ఇక్కడ నెక్స్ట్ లిప్స్టిక్ పెట్టాలి అని ఆ లిప్స్టిక్ కోసం చూస్తున్నా. ఆమె అవుట్ఫిట్కి తగ్గట్టు లిప్స్టిక్ లేదని అది ఎక్కడుందా అని చూసి వెతికి మళ్ళీ బ్యాగ్లో ఉందని గుర్తొచ్చింది. సో ఇప్పుడు మాటీలు పెట్టిన తర్వాత లిప్స్టిక్ పెడదామని బుట్టాలు విత్ మాటీలు. ట్రెడిషనల్ అవుట్ఫిట్ అన్నప్పుడు ఖచ్చితంగా ముక్కు పుడక, బుట్టలు, మాటీలు ఇవి మస్ట్ అండ్ should. మంచి ట్రెడిషనల్ లుక్ ఉండాలి అంటే ఇవి ఉంటే బాగుంటుంది. బుట్టలు వాళ్ళ సైజు కంటే కొంచెం పెద్ద సైజు పెడితే చూడ్డానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. బరువు అయితే కదా, కింద పడితే కదా, కరెక్టే, బట్ వాళ్ళకి ఇష్టం కదా, ఇష్టమైనప్పుడు వాళ్ళే భరించుతారు. సో మీరు చూడండి, మాటిలకు ముందు తర్వాత ఆమె లుక్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఇక్కడ ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, మా పిల్లలకి గోల్డ్ ఇట్లా మనం రింగ్ టైప్లు ఉంటాయి కదా, అట్లుంటాయి. అట్లయినా వాళ్ళకి ఇవి ఎట్లా పెడతా అంటే ఆ రింగ్ ఉన్న హోల్లోకి వెళ్ళి ఇది తీసి మనం పెట్టే బిరడ అనేది, అంటే స్క్రూ బ్యాక్ ఉంటుంది కదా, స్క్రూ బ్యా బ్యాక్ అనేది పుషింగ్ పుష్ బ్యాక్ ఉంటుంది, స్క్రూ బ్యాక్ ఉంటుంది. బిరడలు తిప్పే బిరడలు, దగ్గరికి ఒత్తే బిరడలు. సో దగ్గరికి ఒత్తే బిరడలతో టైట్ చేయండి, బాగుంటుంది, స్టిఫ్గా అట్లనే పట్టుకొని ఉంటుంది. నెక్స్ట్ మనం ఇది ఏమంటారు, బుట్టల కంటే ఇంకా ఇంకేమన్నా ట్రై చేయొచ్చా ట్రెడిషనల్గా అంటే, మనకి పల్స్ తోటి వాటిని చాంద్బాలి చాంద్బాలి చెవుల కమ్మలు ఉంటాయి కదా, అవి కూడా ట్రై చేయొచ్చు, అవి కూడా బాగానే ఉంటాయి. సో ఇట్లా ఆమెకి నచ్చి ఆమెకి ఇష్టం కాబట్టి నేను ఎంతసేపు పెట్టినా బాగానే రెడీ అవుతారు ఇద్దరు పిల్లలు. క్రాంకీ అయ్యే పిల్లలకు ఇట్లాంటి ఏవి పెట్టకుండా కూడా ట్రెడిషనల్గా ఎలా ఉండొచ్చు అంటే, వాళ్ళకి సింపుల్గా స్ట్రింగ్ ఇయర్ రింగ్స్ దొరుకుతాయి కదా, స్ట్రింగ్ ఇయర్ రింగ్స్ పెట్టండి, అది కూడా బాగానే ఉంటుంది. సో ఇవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ లిప్స్టిక్, లిప్స్ ఫేస్ అయిపోయింది కదా, లిప్స్ మాత్రం మాయిశ్చరైజర్ పెట్టి పెట్టండి. డైరెక్ట్గా లిప్స్కి లిప్స్టిక్ పెడితే డ్రై అవుతుంది, పొడి పొడి ఉంటుంది, చూడ్డానికి ఎబ్బెట్టుగా కనబడుతుంది. సో అట్లా కనబడకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మాయిశ్చరైజర్ రాసిన తర్వాత లిప్స్టిక్ రాయండి. ఇది నేను ఆ అవుట్ఫిట్కి తగ్గట్టుగా రాస్తున్నా.
Baby pink, pink, thickish red. మీరు మ్యాట్ అయినా లేకపోతే లిప్ పెన్సిల్ లిప్స్టిక్ అయినా మ్యాట్ లిప్స్టిక్ అయినా ఇట్లాంటి లిప్స్టిక్స్ ఏవి వాడినా ఫస్ట్ మాయిశ్చరైజర్ పెట్టండి. చూడండి అలాగ అలవాటు కాబట్టి లిప్స్టిక్ పెట్టంగానే పప్ప అంటుంది. సో ఇట్లా వాళ్ళకి నచ్చి చేయించుకున్నాం అనుకోండి బాగుంటుంది. నాకు ఇంకా కొత్తగా కావాలని అడుగుతుంది. సో నేనేమంటున్నా, నేను అదే చెప్తున్నా, ఐ మేకప్ కానీ లిప్ మేకప్ కానీ కొంచెం ఏదైనా మనకు సెట్టింగ్ అవుట్ అనిపించినప్పుడు కాంపాక్ట్ పౌడర్ దగ్గర ఉందనుకోండి, దాంతో దాన్ని క్లియర్గా మనం చేయొచ్చు. ఒకసారి ఫేస్ అంతా నీట్గా చేసుకున్న తర్వాత చుక్క మస్ట్ అండ్ should. మనం పెద్ద పెద్ద స్టోన్ టిక్లీలు పెట్టే కంటే పిల్లలకి ట్రెడిషనల్ అవుట్ఫిట్ అంటే రెడ్ వైట్ కాంబినేషన్ బాగానే ఉంటుంది, లేదు గ్రీన్ ఎల్లో కాంబినేషన్ బాగుంటుంది. ఇవి నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా. మనం నార్మల్గా మనం ఏదైనా ఫంక్షన్ లుక్ కంటే ట్రెడిషనల్ లుక్ క్రియేట్ చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ ఇట్లా పసుపు పెట్టండి. మనమైనా దేవి నవరాత్రులు కానీ లేకపోతే అమ్మవారి మాల వేసుకున్నప్పుడు ఖచ్చితంగా పసుపు రాసుకొని పెట్టుకొని చూడండి, ఆ ఎల్లోయిష్ గ్లో అనేది ఫేస్లో ఆటోమేటిక్గా ఒక ప్లెజెంట్ లుక్ని ఇస్తుంది. నాకు తెలిసి ఒక్కసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నేను అందుకే ఫస్ట్ ఆమెకు అది పెట్టిన. తర్వాత నేను ఆమెకు అవుట్ఫిట్కి తగ్గట్టుగా టిక్లీ పెట్టిన. నా నేను స్టోన్ టిక్లీ కంటే నేను ఇట్లాంటివి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే బాగుంటాయి, నీట్గా కనిపిస్తుంది, ఇట్లా బోల్డ్గా కనబడకుండా నీట్ లుక్ ఉంటుంది. సో నేను ఆమె అవుట్ఫిట్కి దగ్గర కలర్ పెట్టి, ఈ కలర్ బొట్లు ఉన్నాయి కదా నాకు అవి ఎక్కువ నచ్చుతాయి. ఎందుకు అంటే మనం డ్రెస్కు తగ్గట్టుగా కలర్ పెట్టచ్చు. అట్లనే మనం తీసుకున్న టిక్లీ ఏదైతుందో దానికి కొంచెం లైట్ అనిపిస్తుంది నాకు ఆ కలరు. నేను ఆ కలర్ను కూడా సేమ్ ఆ టిక్లీకి మ్యాచ్ అయ్యే కలర్ థిక్గా ఆ కలర్ పైన పెట్టిన కొంచెం థిక్గా ఉంది. మీరు చూసారా, ఆ వైట్ కాంబినేషన్ తోటి బొట్టు బాగుంటుంది ట్రెడిషనల్ లుక్కి. సో ఇట్లా మొత్తం బొట్టు ఇంత పెద్ద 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 స్టోన్ టిక్లీలు పెట్టి మొహం నిండా టిక్లీ కనబడేటట్టు కంటే ప్లెజెంట్ లుక్ ఇస్తుంది. ఇట్లా దానికంటే చూడంగానే బోనాల సెలబ్రేషను, వ్రతం సెలబ్రేషను, ఒక మంచి ఆడపిల్లలు అంటేనే అమ్మవారిలాగా అనుకుందాం, మంచిగా ఉండాలి అనుకుంటే ఇట్లాంటివి. సో ఇక్కడ మనం ట్రెడిషనల్ లుక్ that Bonalu అనుకుంటున్నాం కాబట్టి నేను పసుపు ఇక్కడనే ఇంటికాడనే పెట్టిన. మనోళ్ళు ఏంటంటే పదన పెట్టి బొట్లు పెట్టుడు అది అంటారు, అది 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 బంద్ చేయర్రి. మాయిశ్చరైజర్ కానీ ఏదన్నా లేకపోతే చిన్న క్రీమ్ తీసుకొని కొంచెం రాసిన తర్వాత అది పెట్టండి, పొడి పొడి ఉంటుంది. మీరు వాటర్ తోటి గిట్ట పెట్టిన తర్వాత పసుపు పెట్టి చూడండి, ముద్దకు ముద్ద అవుతుంది. సో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ మేకప్ వేసుకునేటప్పుడు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది కంప్లీట్గా ఆమె మేకప్ అవుట్ఫిట్ టూ మినిట్స్లో ఆమె అవుట్ఫిట్ తర్వాత మళ్ళీ మీ ముందటికి వస్తుంది.
నేను ఆమెకు ఆమెను చూసుకొని నేను ఏ అవుట్ఫిట్ అయినా ఇద్దరికి సేమ్ సేమ్ తీసుకుంటా పిల్లలకి. సో ఇది ఆమెకు తగ్గ అవుట్ఫిట్. ఇక్కడ బ్యాక్ సైడు చూసిన తర్వాత ఉక్సులు పెట్టుడు మర్చిపోయినా, ఉక్సులు మళ్ళీ చూసుకొని మళ్ళీ పెట్టిన. సో అవుట్ఫిట్ ఏదైనా పెట్టేటప్పుడు పర్ల్ సెట్స్ కాకుండా ఇట్లా నక్షి ఫినిషింగ్ కానీ మ్యాట్ ఫినిషింగ్ కానీ కంపల్సరీ. ఇంత మంచి బుట్ట బొమ్మకి చెంపకు చుక్క లేకపోతే అది కరెక్ట్ కాదు కదా. సో చెంపకు చుక్క అనేది కంపల్సరీ. ట్రెడిషనల్ లుక్ కాబట్టి నేను ఏం ప్రిఫర్ చేస్తా అంటే ఇట్లా ఇట్లా ఉంటాయి కదా ఈ మన దండలు, ఇవి బాగుంటాయి. సో అట్లా కంటే ట్రెడిషనల్ లుక్ అనుకున్నా కాబట్టి అవి ఇట్లను ఇట్లా దండలు ముందుకుంటే ఆమె కూగినట్టు అయ్యి బుట్టలకు తట్టుకున్నాయి. సో అట్లా తీసేసి మళ్ళీ నా దగ్గర జడబిళ్ళలు ఉంటే అవి పెట్టేసి ఇట్లా సెట్ చేసిన. ఇంత అందమైన బొమ్మ, పుట్ట బొమ్మ, బాపు బొమ్మ ఇంట్లో ఉంటే ఏ ఆడపిల్ల తల్లిదండ్రులకైనా ఇంకేం కావాలబ్బా. ఎంతసేపు ఆడోళ్ళేనా ఆడోళ్ళేనా అనుడు బంద్ చేయర్రి. మా ఇంట్లో మహాలక్ష్ములు ఉన్నారు, మేమేం ఫీల్ కాం. అనవసరంగా అయ్యో పాపం అయ్యో పాపం అని వాళ్ళ ముందు ఆడోళ్ళేనా అని వాళ్ళని నర్వస్గా చేయొద్దు please. This is my honourable request to all, ఎవరైతే అంటారో వాళ్ళందరికీ. సో ఇది నా అందాల ముద్దుగుమ్మ. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.